Friends, welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే వచ్చిన ఇంపార్టెంట్ అప్డేట్ మీతో చెప్పడానికి ఈ వీడియో చేశాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 5 పథకాలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే రిలీజ్ చేసింది. ఈ పథకాలకు సంబంధించి ఈ వీడియోలో తెలుసుకున్నాం. మొట్టమొదటిసారిగా ఇచ్చేసి ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలందరికీ ప్రతి నెల 1500 రూపాయలు అయితే ఈ పథకం ద్వారా అందించబోతున్నారు. అయితే ఇది కూడా మీకు తెల్ల రేషన్ కార్డు అయితే కంపల్సరీగా ఉండాలి. సరే, దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే వచ్చే నెల పింఛన్ గురించి మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ అయ్యింది. దీంతో పాటు ఏంది అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మీ ఇంట్లో స్కూళ్ళకు వెళ్ళే పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకు సంబంధించినటువంటి ఎప్పటి నుంచి మనకు డబ్బులను అయితే వేయబోతున్నారో అనే విషయాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ను రోజు పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో చేసినా ఫస్ట్ మీరే చూడవచ్చు ఫ్రెండ్స్. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు అలాగే డ్వాక్రా మహిళలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 1500 రూపాయలు పంపిణీ చేస్తామని చెప్పింది. విధంగానే ఎవరైతే ఈ white ration card, BPL ration card లేని వాళ్ళు కావచ్చు, ఉన్న వాళ్ళు కావచ్చు, కొత్తగా రేషన్ కార్డును రిలీజ్ చేయబోతున్నారు. వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డులకు వెనక్కి తీసుకొని రేషన్ కార్డులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. కంపల్సరిగా ఈ 1500 రూపాయలు మీకు తీసుకోవాలనుకుంటే రేషన్ కార్డు అనేది మీ దగ్గర ఉండాలి. ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు వర్తిస్తాయి. సో ఇది అయితే మనకు త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని డైరెక్ట్గా వాలంటీర్లతోనే అందించబోతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్ ఇచ్చేసి ఎంతమంది పిల్లలు అయితే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ చదువుకు సంబంధించి 15,000 రూపాయలు అయితే ఇస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. గురించి కూడా మనకు త్వరలోనే అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ పథకానికి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకు కూడా కంపల్సరిగా ఈ రేషన్ కార్డు అయితే ఉండాలి. ఈ మీరు పర్టికులర్గా అప్లై చేయాల్సిన అవసరం లేదు. సో డైరెక్ట్గా స్కూళ్ళకు లింక్ ఇస్తారు, స్కూల్కి వెళ్ళి అప్లై చేస్తారు. జస్ట్ సచివాలయం వెళ్ళి ఫింగర్ ప్రింట్స్ వేయడం కానీ వాళ్ళు ఏది అయితే అడుగుతారో దానికి సంబంధించిన కానీ ఇస్తే చాలు. ఇచ్చేసి స్కూల్కి సచివాలయం ద్వారానే అప్లై చేసుకోవచ్చు. చాలామంది ఇంట్లో ఎంతమంది ముగ్గురు కానీ నలుగురు కానీ 5 మంది ఉంటే 5 మందికి ఇచ్చేస్తున్నారు అనుకుంటున్నారు. కాదండి, అంతమందికి అయితే ఇవ్వరు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎంతమంది ఉంటారో అంతమందికి ఇస్తామని అని చెప్పారు. కాకపోతే ఇంట్లో పర్టికులర్గా మందికి ఇస్తామని ప్రకటించే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా త్వరలోనే రాబోతుంది. వచ్చిన వెంటనే నేను మీకు ఇన్ఫామ్ అయితే చేస్తాను. సో ఈ రెండు విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే కంపల్సరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఈ వీడియో చేసిన వెంటనే మీకు కూడా తెలుస్తుంది.